Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మొట్టమొదటి ముత్తైదువి నువ్వే, కట్టుకో.
ఆశీర్వదించండి.
ఈ కొత్త చీర కట్టుకుని పెళ్లి కూతుర్లా దండం పెడితే ఆశీర్వదిస్తాను.
అలాగే అక్క.
ఆ.
అందులో ఆ చిన్నాయన రంగా చాలా ప్లెజెంట్ పర్సన్. ఆహం ఆర్భాటం లేని ఎంతో నమ్రత గల మనిషి. అంత డబ్బు అంత కీర్తి ఉన్నా అందరికీ ప్రేమను పంచి ప్రేమను పొందే వ్యక్తి. నీకు కూడా అలాగే అనిపించుంటుంది బహుశా, అవునా?
ఏమో, నాకింకా ప్రేమను పంచలేదు, నా ప్రేమను పొందలేడు. మరి నేను అప్పుడు ఎలా చెప్పగలను?
చెప్పే రోజు వస్తుంది, అప్పుడు ఆ శుభవార్త ముందు నాకే చెప్పాలి.
తాతయ్య.
అమ్మా, నువ్వు నువ్వేనా?
లేదు తాతయ్య, మీ మనవరాల్ని.
ఏమిటమ్మా ఇదంతా?
ఇవాళ వరలక్ష్మి వ్రతమని శ్రీరంగ వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టుచీర పెట్టారు తాతయ్య.
అంటే వాళ్ళింటి కోడలు గౌరవించాడు గౌరవించారన్నమాట.
అలా గౌరవించడం నీకు ఇష్టమేనా తాతయ్య?
అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా?
ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు?
నీకు కన్యాదానం చేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందని అనుకుంటున్నావురా?
నాన్నగారు, కాఫీ తీసుకురానా టీ తీసుకురానా? ఆరోగ్యానికి టీయే మంచిది, అదే తీసుకొస్తాను.
ఏరా, నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప? చూడు ఎంత మార్పు వచ్చిందో. ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుచులా తయారైంది.
అవునన్న, తొందరలోనే ముచ్చటగా మూడు ముళ్ళు వేయించి ఓ ఇంటి దాన్ని చేయాలనిపిస్తుంది.
ఆ శుభముహూర్తం వచ్చేసిందిలేండి, కూర్చోండి.
Thank you.
రండి. He's mister Govardhan.
నమస్తే.
వాళ్ళ ఆంటీ డాక్టర్ లక్మాదేవి,
నమస్కారం.
నమస్తే అమ్మా.
మా విఐపి కస్టమర్. వీరు మా వారు అడ్వకేట్ సికేపి, మా ఫాదర్ ఇన్ లా Pashupateswararao.
తాతయ్య.
She's our only daughter Surekha, M A literature.
ఇంతకీ అతను ఎవరో చెప్పావు కదా.
చూసారా మా ఆయన ఎంత తొందరపడిపోతున్నారు.
I'm Govardhan Reddy, San ఫ్రాన్సిస్కోలో ఉంటాను.
I see.
Working as a senior consultant officer in Microsoft.
మా వాడికి అక్కడ ఒక పెద్ద బంగ్లా, ఓ ఫామ్ హౌస్.
Aunty ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు అవన్నీ వద్దండి. యాక్చువల్గా నేను ఇండియాకు రావడమే, No thanks.
Soft drink.
యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పూట్ల సృష్టిగా మన దేశవాళి భోజనం
Aunty snacks
వద్దమ్మా,
చేయడానికి.
కొంచెం.
నో thanks.
ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది. సారీ.
మరి ఇంకే, మీరిద్దరూ అలా కంట్రీ క్లబ్కి వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి. It's a very lovely place.
What is say Mister Govardhan?
As you like aunty.
మా వారు అందులో మెంబర్ కూడా.
నా మెంబర్షిప్ ఎక్స్పైర్ అయిపోయింది.
మరేం పర్వాలేదు, నేను ఫోన్ చేసి చెప్తాను. You get very authentic Andhra food, spicy కూడా. అమ్మాయి ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తుంది.
ఒరే, అక్కడికి వెళ్ళాక అమ్మాయితో అన్నీ మాట్లాడు.
రామ అప్పుడే అంత సిక్కా? అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట. మొన్న నువ్వు కళాంజలిలో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా, అది కట్టుకుని వెళ్ళు. Get ready fast.
ఒరేయ్, ఓసారి ఇటురా. ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది, అమెరికా అంటోంది, పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది. నువ్వేం మాట్లాడవేంట్రా?
కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా ఆర్గ్యూ చేయిందన్నా?
ఈలోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది.
ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు?
అఖిల, ఏమిటి ఇది? నీకేమన్నా బుద్ధి బుర్ర ఉందా? ఈడొచ్చిన పిల్లని ముక్కు మొహం తెలియని అబ్బాయితో పంపిస్తావా?
ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను. అతనేం పరాయవాడు కాదు, దాన్ని చేసుకోబోయేవాడు.
ఏమిటి ఇది? ఆ అబ్బాయితో పెళ్ళా? అదేం చిన్నపిల్ల కాదే, మేజర్. కనీసం దాని మాట అయినా అడగవా?
ఏంటండి అడిగేది? నాకు ఆ మాత్రం తెలీదా? ఆస్తి అంతస్తు ఉన్నవాడు, అన్నిటికీ మించి అమెరికాలో సెటిల్ అయ్యాడు, Green card holder.
Green card yellow card కాదమ్మా, అతను ఎవరో రెడ్డి అంటున్నావు.
అవును, మిస్టర్ గోవర్ధన్ రెడ్డి. ఏంటట?
కాదమ్మా, అతనికి మనకి
కులగోత్రాల గురించేగా. చూడండి, మీరు మీ కాలపు చాదస్తాలు వేరు. ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ. కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది.
అది కాదమ్మా.
ఇంక ఈ విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వీల్లేదు. అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరిపిస్తాను. Mind it.
ఇలాంటి పెంకి ఘటాన్ని కట్టబెట్టావు, అనుభవించు.
మీకు శుభవార్త చెప్పాలని వచ్చాం. అందుకు మీ అనుమతి ఆశీర్వాదం కావాలి. దయచేసి మీరు ఒకసారి అలా వచ్చి కూర్చుంటే. రంగ గారు మీరు కూడా ప్లీజ్ రండి. నా పేరు గోవర్ధన్. సురేఖ వాళ్ళ అమ్మగారు ఏరుకోరి తెచ్చిన పెళ్లి కొడుకుని. ఊరు ఈ ఊరే, ఉద్యోగం మాత్రం అమెరికా. పెళ్లి చూపులు కానీ వచ్చిన నేను నాకు తెలిసిన నిజాన్ని మీతో స్వయంగా పంచుకుందామని వచ్చాను. సురేఖ ఒక క్షణం ముందు వరకు బహుశా నాకు కాబోయే వధువు, కానీ ఈ క్షణం నుంచి నా తోబుట్టు. She my sister. దానికి ఈ రాఖీయే సాక్షి.
రుక్మిణి, పిల్లల్ని కాసేపు బయటికి తీసుకెళ్ళి.
అలాగే పదండ్రా.
పెద్దమ్మా, ఆంటీ నా అబ్బాయి అమెరికా తీసుకెళ్ళిపోతాడా?
ఏ వద్దా?
వద్దు, ఇక్కడే ఉండాలి.
అవును రంగా గారు, సురేఖ మనసా వాచా కర్మణ లిటరల్గా మీకే అంకితం అయిపోయింది. ఆమె తల్లిదండ్రుల ద్వారా ఈ విషయాన్ని మీకు తెలియపరచలేక నా సహాయం కోరింది.
అయినా ఆమె తల్లిదండ్రుల ఇష్టానికి విరుద్ధంగా ఏం జరిగినా అది ఎవ్వరికీ శ్రేయస్కరం కాదయ్యా.
నేను ఇలా మాట్లాడుతున్నందుకు మీరు తప్పుగా అనుకోవద్దు అక్క. మా అమ్మ చాలా మొండి మనిషి, పట్టుదల ఎక్కువ. తన పంతం నెగ్గించుకోవడం కోసం నా జీవితాన్ని బలి చేయడానికి కూడా వెనకాడదు.
సురేఖ, ఓసారి ఇలా వస్తావా?
Surekha, ఇది మామూలు పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం కాదు. నువ్వు కట్టుకునేది నన్ను ఒక్కనే కాదు, నా బాధ్యతల్ని కూడా.
నాకు తెలుసండి, మీ భార్యగా రావడానికి ఎంత గర్వపడుతున్నానో ఆ పిల్లలకి తల్లిగా వస్తున్నందుకు అంత ఆనందపడుతున్నాను.
ఏమండి, మీరు వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి ఆయనకేమైనా అభ్యంతరాలున్నాయేమో తెలుసుకోండి.
ఇంకా అభ్యంతరం ఏంటని అడుగుతున్నారా? చిచి, దరిద్రపు కొట్టు సంబంధం ఎలా ఒప్పుకోగలుగుతున్నారండి? అసలు మీరు తండ్రేనా?
తండ్రిని కాబట్టి ఒప్పుకున్నాను.
అంటే ఆల్రెడీ తండ్రి అయిన మనిషిని అల్లుడిగా ఒప్పుకున్నారన్నమాట.
చూడమ్మా, నువ్వు ఎక్కడో ఉన్న అమెరికా సంబంధాల గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకున్నావే గాని ఇంట్లో ఉన్న నీ కూతురు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయావు.
మావయ్య గారు, ఈ విషయంలో మీరేం మాట్లాడద్దు. ఎంతైనా మీరు మీ కొడుకు ఒక్కటే. అదే ఆ శ్రీనివాసాచార్యులు గారికి ఒక కూతురు ఉండుంటే ఇలా రెండో పెళ్లి వాడికి ఇచ్చి చేసుండేవారా?
అఖిల, అసలు ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడుతున్నావు. మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెళ్లి తనకు సమ్మతమే అని చెప్పింది. మా ఇంట్లో వాళ్ళ ఇష్ట ఇష్టాలతో ప్రమేయం లేదని కూడా చెప్పింది. వాళ్ళు పెద్ద మనుషులు, మర్యాదస్తులు కనుక వెంటనే ఒప్పేసుకోకుండా నన్ను కూడా సంప్రదించారు. మన అమ్మాయిని అడిగితే నిజమేనంది.
ఈ కథలో నేనెక్కడా లేను, చచ్చిపోయాను అంతేగా.
మనం బతికున్నాం గనకే దాని ఇష్ట ప్రకారం పెళ్లి చేయడం మంచిది.
అది చిన్నపిల్లండి, దానికి నచ్చ చెప్పాల్సింది పోయి పెళ్లి చేస్తానంటారేంటి?
అది చిన్నపిల్ల కాదు, she a major. Do you know that?
ఏంటి మీద మీదకి వస్తున్నారు, కొడతారా?
పెళ్ళయ్యాక ఎప్పుడైనా కొట్టానా?
లేదు.
ఇంకెక్కువ మాట్లాడితే అదే చేయాల్సి వస్తుంది.
ఇవాళ నుంచి నువ్వు నిజమైన సదమ్మ అయిపోయాడు కదా, మా పెద్దమ్మ చెప్పింది.
మరి నువ్వు కిష్టయ్యవైనప్పుడు నేను కావద్దా?
ఒరే ఒరే ఆగరా.
నేను ఆగనంటే ఆగను.
మీ అమ్మ ఇగో.
అమ్మా,
ఇంకా పట్టింపులేమిటే? లక్షణంగా అమ్మాయిని ఆశీర్వదించక.
ఎవరైనా అక్షింతలు ఇస్తేగా. ఇవిగో నమ్మా అక్షింతలు. చూడగిలా, నీ కూతుర్ని నా తోబుట్టులా చూసుకుంటాను, నీకేం దిగులు అక్కర్లేదు.
త్వరగా వెళ్ళు.
అయినా వాళ్ళు తలుపులు తెరవక ముందే వచ్చేసి అంత మంచి పిల్ల అనిపించుకోకర్లా. ఆ టేప్ రికార్డ్ ఎందుకు చేతి మాత?
కొంచెం ప్రాబ్లం వచ్చింది, రిపేర్ చేయించాలి. సైకిల్ పార్క్ చేసి వెళ్ళిపోయా.
అంటే నేను నడిచి వెళ్ళాలా?
Ladies cycle.
నేను జెంట్స్.
చందు చందు చందు, నీ డబ్బా.
రెండిట్లో ఉండేది ఒకటే మ్యాటర్ కదా అంటే.
మన మనసులో. ఓహో ఆహా.
ఏమిటమ్మా ఇది? ఇవాళ చైర్మన్ గారు వస్తారు, అందరూ అలర్ట్ గా ఉండాలని చెప్పానా? ఆఫీస్ టైంలో డాన్స్లు ఏమిటి?
సారీ సార్, ఆయన వచ్చినప్పుడు చాలా అలర్ట్గా ఉంటాను. ఈ సార్
ఆయన రావడం అయిపోయింది, నన్ను చడామడా వాయించేయడం అయిపోయింది. ఇక మిగిలింది నా ఉద్యోగం ఊడిపోవడమే.
So sorry sir.
Sorry లేదు పూరి లేదు. నాకిద్దరు భార్యలు, ఆరుగురు ఆడ సంతానం. ఈ ఉద్యోగం పోతే ముష్టెత్తుకు బతకాలి. రిజిగ్నేషన్ లెటర్ ఇస్తావో డిస్మిస్ లెటర్ తీసుకుంటావో?
అలాగా సార్, నేను చెప్పేది ఒక్కసారి నేను చెప్పేది వినండి sir.
No no nothing doing, no nothing doing,
Sir please sir, please నేను చెప్పేది వినండి సార్.
అలాగే సార్, అలాగే sir.
no nothing doing.
ఆయన అంత గట్టిగా కరుస్తుంటే అసలు విషయం ఏంటో చెప్పవే.
ఏం చెప్
ఆర్ఫనేజ్ సార్, అనాథాశ్రమం, ఉక్కు పచ్చలారని పిల్లలు,
అయ్యో
ఇలాంటి ఆక్రందనలు ఆర్తనాదాలు తప్ప ఒక లాలి వినిపించదు, ఒక జోల వినిపించదు. తుడుచుకోండి ఆ పసికందుల్ని చీకటి గదుల్లో తలుచుకుంటే నా నరాలు పట్టు తప్పిపోతున్నాయి సార్. కూర్చోండి.
కూర్చోండి సార్.
అనాథాశ్రమం మెరుగుపరచాలని బెనిఫిట్ షో కోసం ఈ చిరంజీవి సౌభాగ్యవతి నడుం కట్టి ముందుకొచ్చింది. తనుండేది ఒకే ఒక్క గది. స్థలాభావం చేత మనది విశాల ప్రాంగణం కదా అని రిహార్సల్స్ చేసుకుంటుంది. తను చేసిన తప్పే, డిస్మిస్ చేసేయండి.
చెయ్యదు. ఇంత మహత్తర కార్యక్రమం శుభప్రదం కావాలని కోరుకుంటూ నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను. శుభం. భగవాన్, ఈ అనాథ పిల్లలకి విముక్తి ఎప్పుడు?
నిన్ను నేను రావడం కొంచెం ఆలస్యం అయితే ఏమైపోయేది?
ఇంత బ్రహ్మాండమైన యాక్టింగ్ చూసే అవకాశం పోయేది.
ఆహా,
నువ్వు ఎస్పీ బాలుగారు లాగా మంచి సింగర్వే కాదు, మంచి ఆర్టిస్ట్వే అయిపోతావు. గొప్ప పేరు వచ్చేస్తుంది. అప్పుడు నేను నా పేరు మార్చేసుకుంటాను, సావిత్రి గారని.
ఏమని మార్చుకుంటా? ఎందుకో?
బాలుగారు భార్య పేరు సావిత్రేగా.
ఆహా, నిన్ను.
భోజనం రెడీ, రండి.
ఓహో, ఇవాళ నీ చేతి వంట కాబోలు. ఏ రాగంలో చేసావు తల్లి? హిందోళంలోనా అఠానాలోనా?
రాగమాలికలో.
ఇదేంటిది?
ఒకవేళ నా వంట అటు ఇటుగా అయితే అప్పుడు మీరు పారిపోకుండా రండి. టంటరాయి.
ఏమిటి ఇవన్నీ నీ రెండు చేతులతో చేసినవేనా?
నాకిప్పుడు రెండు చేతులు కాదుగా, నాలుగు.
అది సరే, చేసావో తెప్పించావో అది వేరే విషయం. గెస్టులను ఎవరినైనా పిలిచావా?
ఏమండి, అక్క బావగారు పిల్లల్ని తీసుకుని కొడైకెనాల్ ఎందుకు వెళ్ళారో తెలుసా?
పిల్లలకి సెలవులు ఇచ్చారు గనక.
అదొక్కటే కారణం కాదు,
ఇంకో కారణం ఏమిటో?
మనిద్దరిని ఒంటరిగా వదిలేస్తే.
ఒంటరిగా వదిలేస్తే ఉండు, ఫోన్ వచ్చింది.
హలో, ఉన్నారండి. సారీ అండి, ఇప్పుడు ఆయన ఇంకో డ్యూయట్ కంపోజింగ్లో ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. ఇది కూడా చాలా అర్జెంట్ అండి.
ఎవరు?
ఏంటండి, మీది కూడా డ్యూయటా అండి? చెప్తానండి.
ఎవరు? రాజుగారేనా?